Hi hi hello welcome channel. చూడండి పడ్డానికి చూడండి సార్ ఆకాశం చూడండి, అక్కడ అదిగోండి లైట్గా ఇప్పుడు అదిగోండి అక్కడైతే చూడండి వర్షం పడుతుంది మనకి లైట్గా కనబడుతున్నాయి చూడండి, సార్లు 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 అలాగా అక్కడైతే వర్షం పడుతుంది ప్రజెంట్. చూడండి అదిగోండి పైనుంచి అటు కింద అదిగోండి ఆ ఏరియాలో అయితే వర్షం పడుతుంది ప్రజెంట్ అయితే. వర్షం స్టార్ట్ అయ్యింది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వర్షం పడ్ పడ్డానికి. చూడండి ఎలా ఉందో, ఎంత భయంకరంగా ఉన్నాయో మబ్బులు అనేవి, సూపర్ ఉన్నాయి అసలు. వర్షం పడాలే కానీ వర్షంలో తడవడం అంటే చాలా ఇష్టం అందరికీ. వర్షంలో తడవడం అంటే చూడండి మబ్బులు అయితే ఫుల్గా ఉన్నాయి. మరి వర్షం దూరంగా అయితే పడుతుంది, మన దగ్గరకైతే వస్తుందో రాదో తెలియదు కానీ మొత్తం చాలా మొత్తం ఆకాశం మొత్తం ఉన్నాయి మబ్బులు ఫుల్గా ఉన్నాయి. అటైతే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అక్కడైతే వర్షం అయితే ఇప్పుడే ప్రజెంట్ స్టార్ట్ అవుతుంది అక్కడ. వర్షం పడడానికి ముందుగా మేఘాలు గర్జిస్తుంటాయని అన్నారు చూడండి. ఇంకా మెరుపులు అయితే ఇంకా గర్జించడం స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అవుతుంది మరి కొంతసేపట్లో. క్లైమేట్ అయితే చాలా బాగుంది, చాలా కూల్గా ఉంది, చల్లగా. ఇప్పుడే ఇలా బయటకు వచ్చినాను ఇలా వాకింగ్ కోసం వాకింగ్ వాకింగ్ కోసం అని చెప్పేసి. అట్లా చూడంగానే మబ్బులు అయితే చాలా బాగున్నాయి. సరే ఒక వీడియో చేద్దాం ఛానల్లో పెడదాంలే అని చెప్పి ట్రై చేస్తున్నాను. Yeah okay, thank you, bye friends. చూసారు కదా వర్షం అయితే వచ్చేలా ఉంది, తొందరగా రూమ్కి వెళ్ళాలి. వర్షం పడితే తడిచిపోతాం, తడిచిపోవచ్చు, బాగానే ఉంటుంది తడిచేది వర్షంలో, చాలా బాగుంటుంది. Okay bye bye, thank you. Subscribe చేసుకోండి మన ఛానల్ని.